ఇప్పుడు హీబ్రూ వర్ణమాల యొక్క 11వ అక్షరం గురించి మనం తెలుసుకుందాం. Kaf అనేది హీబ్రూ వర్ణమాలలోని 11వ అక్షరం. సంఖ్యా విలువ 20. ధ్వని కే. ఈ Kaf యొక్క అక్షరంలో చుక్క లేకపోతే కే అవుతుంది. దాంట్లో చుక్క ఉంటే దాన్ని దాగేష్ అంటారు. అది కేహెచ్ ఖ అవుతుంది. అర్థము అరచేతి, చెంచా, కిరీటము, ఇలా 3 అర్థాలు రావడం అనేది జరుగుతుంది. Kaf కిరీటం యొక్క 2 సామర్థ్యాలు ఆనందం మరియు కోరిక. మొత్తం 20 స్థాయిలకు 3 స్థాయిలు తెలివితేటలు మరియు 7 స్థాయిల భావోద్వేగాలను 2 సార్లు కలిగి ఉంటాయి. టాల్ముద్ 12 హలాకా అంటే యూదు చట్టం తోరా కిరీటం అని వివరిస్తుంది. ప్రత్యేకంగా చట్టం అంటే మనం చేయవలసినవి మరియు చేయకూడనివి. తోరా కిరీటంగా ఎందుకు పరిగణింపబడుతుంది? ఎలోహిం మనకు తోరాను ఎందుకు ఇచ్చాడో మనం చూడవచ్చు. మనల్ని మనం అలరించడానికి, మన పిల్లలకు నిద్రవేళ కథగా చదవడానికి లేదా సాహిత్య తరగతిలో విశ్లేషించడానికి కొన్ని మంచి కథలను కలిగి ఉండడానికి తోరాను మనకు ఇవ్వలేదు. దీనికి విరుద్ధంగా తోరా యొక్క ఉద్దేశం ఏమిటంటే మనం ఆయన చట్టాన్ని అమలు చేయడం, అంటే మనం ఎలోహిం కోరికను నెరవేర్చడం మరియు అలా చేయడం ద్వారా ఆయనకు ఆనందాన్ని ఇవ్వడం. అంటే తోరాను ఒక కథలాగా చెప్పుకోవడానికి కాదు ఇది ఇవ్వడం, ఆయన యొక్క చట్టాల్ని మనం అమలు చేయడానికి కోసం ఆయన ఈ తోరాను ఇవ్వడం అనేది జరిగింది. ఈ చట్టాన్ని నెరవేర్చడం అంటే ఎలోహిం యొక్క కోరికను మనం నెరవేర్చడం, ఆయనకు మనం ఆనందాన్ని కలిగించడం అని అర్థము.